విదేశాలతో పాటు స్వదేశాలలో కూడా ట్రంప్కు శత్రువులు ఉన్నారని, ఈ నేపథ్యంలోనే ట్రంప్కు ప్రాణహాని ఉందని, అండ్ అలాగే సొంతింట్లోనే సన్బాత్ టబ్లో ట్రంప్పై డ్రోన్ అటాక్ జరిగిందంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం. మరి ఇప్పుడు ట్రంప్ విషయానికి వస్తే విదేశాలతో పాటు స్వదేశాలలో కూడా ట్రంప్కు శత్రువులు ఉన్నారు అన్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి ఈ నేపథ్యంలోనే ట్రంప్కి కూడా ఒక ప్రాణహాని ఉందని, అండ్ అలాగే తన సొంతింట్లోనే సన్బాత్ టబ్లో ట్రంప్ పై అటాక్ జరగబోతుంది, డ్రోన్ అటాక్ జరగబోతుంది అంటే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అసలు ఏం జరిగింది మేడం?
అంటే ట్రంప్ వచ్చాక ఆయన విధానాలు చాలా మందికి నచ్చట్లేదు. ముఖ్యంగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఆగడానికి నేనే కారణం అనడం ఆయన, తర్వాత ఆయనకేమో నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలనుకోవడం, ఇవన్నీ కూడా చాలా దేశాలు అంగీకరించాయి కూడా.
అవును.
ఈ నేపథ్యంలో మీకు ఇప్పుడు ఇరాన్ సుప్రీం ఖొమైనీ ఎవరైతే ఉన్నారో ఆయన సలహాదారు జావేద్ లారిజాని, ఆయన ఏమంటున్నారంటే ఇప్పుడు ట్రంప్ ఏదైతే ఉన్నారో ఫ్లోరిడాలో ఆయన ఇల్లుంది, మాంటే ఏ లారోగో ఆయన ఇంటి పేరు.
ఓకే. ఓకే.
అంటే అలా ఆ నివాసంలో ఆయన సన్బాత్ తీసుకున్నప్పుడు ఆయన్ని చంపడం చాలా తేలిక అంటున్నారు. మీకు గుర్తుంటే ఎన్నికల ముందు రెండు సార్లు ఆయన మీద అటాక్ జరిగింది, చాలా లక్కీగా ఆయన తప్పించుకున్నారు.
అవును అవును.
అంటే ఎంత తప్పించుకున్నా కూడా, అంటే అసలు వైట్ హౌస్లో ఉండే ఒక మనిషికి, ఇంత భద్రత మధ్య ఉండే ఒక మనిషికి ప్రాణహాని అంటే అది కూడా ఒక డ్రోన్ ద్వారా, అంటే ఏ రకంగా ఉంది ఇది? అసలు అమెరికాకి భయం అనేది తెలియదు ఒకప్పుడు, మీకు గుర్తుంటే కనుకైతే. కానీ ఎప్పుడైతే ట్విన్ టవర్స్కి ఆ ప్రమాదం ఏర్పడిందో మీకు గుర్తుంది కదా, ఆ తరువాత అసలు అమెరికాకి భయం అనేది వచ్చింది.
అవును అవును.
అంతవరకు అంటే వాళ్లే సుప్రీం కదా, ఇప్పుడు పెద్దన్న అంటారు అమెరికాని, ఆ దేశాన్ని.
అవును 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 అవును.
అటువంటి దేశంలో ఈరోజు ఆ అమెరికా అధ్యక్షుని చంపుతారంటే, కానీ చిత్రంగా అమెరికా అధ్యక్షులు అలాగే చచ్చిపోయారు, మనందరికీ తెలుసు. జాన్ ఎఫ్ కెనడీ కావచ్చు, కొంతమంది అలాగే చనిపోయారు. అంటే ఎంత భద్రత మధ్య ఉన్నా కూడా మనిషికి ఎక్కడ సెక్యూరిటీ అనేది ఏంటి ఇప్పుడు? ఎందుకంటే ఆయన సన్బాత్ తీసుకునేటప్పుడు పడుకుంటారు కదా సూర్యుడి కోసం, సూర్యకిరణాల కోసం.
అవును.
అలా పడుకున్నప్పుడు ఒక చిన్న డ్రోన్ ఆయన్ని తాకితే ఆయన చనిపోవచ్చు అంటున్నాడు.
ఓకే.
అంటే ఒక మిస్సైల్ లాగా ఒక డ్రోన్ పనిచేయచ్చు. ఒక మనిషిని అంతం చేయడానికి ఒక చిన్న డ్రోన్ ఉపయోగిస్తున్నారంటే టెక్నాలజీ ఏ స్థాయికి వెళ్ళింది. ఎట్ the same time మీకు ఈయన మీద ఎంత ఎవర్షన్ ఉంది. ఇప్పుడు ఖొమైనీ కోసం వెయిట్ చేస్తున్నారు అమెరికా వాళ్ళు. అదేవిధంగా ఖొమైనీ సలహాదారు చెప్పాడంటే దీన్ని ఇరాన్ ప్లాన్ చేస్తుందా, ఎవరు ప్లాన్ చేస్తున్నారు? ఎందుకంటే ఇజ్రాయెల్ సపోర్టర్స్ ఒకళ్ళు, ఇరాన్ సపోర్టర్స్ ఒకళ్ళు. అసలు ఈ మధ్యకాలంలో మనం చూసాము రష్యాకి ఎంత ఎవర్షన్ ఉందో తెలుసు, రకరకాల రీజన్స్ అన్నమాట. ఈ రీజన్స్లో ఇవాళ ఈయనెవరు మన ట్రంప్ గారికి ప్రాణహాని ఉంది అంటే మరి ఆయన అంత చేతులు కట్టు కూర్చుంటాడా? ఇప్పుడు సెక్యూరిటీ ఏ విధంగా పెట్టుకుంటారు ఆయన భవనంలో? తర్వాత వైట్ హౌస్కి వెళ్ళినప్పుడు ఏ రకంగా ఉంటుంది అంటే ఇప్పుడు ఒక మనిషి కదలికల్ని పూర్తిగా గమనించాక ఒక మనిషి మీద అటాక్ జరుగుతుంది. మన దేశంలో ఇందిరాగాంధీని ఆవిడ సెక్యూరిటీనే ఆవిడని చంపారు. అది ఎందుకు చంపారు? అమృత్సర్ ఇన్సిడెంట్ వల్ల, వాళ్ళు ఆపరేషన్ బ్లూ స్టార్ వల్ల ఆవిడని చంపటం జరిగింది. అంటే అక్కడ మతపరంగా ఆవిడ చేసిన పనికంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు బూట్లతో లోపలికి వెళ్ళటం అదొక కోపంతో వాళ్ళు చేశారు. అంటే ఒక నాయకుడిని చంపాలి అనుకుంటే ఒక నాయకుడి మీద ఇంత పెద్ద ఎవర్షన్ వచ్చింది అంటే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కారణం అయితే. మీకు అదేవిధంగా రాజీవ్ గాంధీని ఎందుకు చంపారు? ఐపీకేఎఫ్ అని ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ అని శ్రీలంకకు పంపించడం జరిగింది. అసలు మన ఫోర్స్ వెళ్ళి శ్రీలంకలో పనిచేయటం ఏంటి? ప్రపంచంలో ఎక్కడ జరగదు కదా. ఇప్పుడు శ్రీలంకలో ఎల్టీటీఈ ఉంది, ఎల్టీటీఈని పెంచి పోషించింది మళ్ళీ మన భారతదేశమే. ముఖ్యంగా రాజీవ్ గాంధీ అండ్ then అప్పట్లో ఎంజీఆర్ ఆయన ట్రైనింగ్ ఇచ్చి అంటే శ్రీలంకకు పంపించి ఎల్టీటీఈ ప్రభాకరన్ని. నేను అనేది తప్పు మనం మొదలుపెట్టి ఆ తప్పుకు మళ్ళీ అతన్నే బలి చేయటం అనేది, అంటే మీకు ఎప్పుడు కూడా ఏకు మేకవడం అంటాం మనం. సో మీరు ఎప్పుడైనా కూడా ఒక ఏమనాలి, ఒక ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు అంటేనే అది మన్ని మళ్ళీ తిరిగి కొడుతుందని అర్థం, అంతే కదా.
ఇంకొకటి మేడం, అంటే యాక్చువల్గా ట్రంప్ చూసుకుంటే ఏ ఏ దేశాల మధ్య యుద్ధమైన మధ్యలో దూరిపోతూ ఉంటారు. ఇరాన్ ఇజ్రాయెల్ సంబంధించి కానివ్వండి, లేకపోతే మొన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో కూడా సీజ్ ఫైర్ నేనే ప్రకటించానని, నా వల్లే యుద్ధం ఆగిందని ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అంటే కేవలం వాణిజ్య పరంగానే ఆయన బిజినెస్ పరంగా ప్రాఫిట్ పొందడానికి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో వీళ్ళ వల్ల కక్ష కూడా ఉందా అసలు ట్రంప్ అయినా విదేశాలలోనే కాదు స్వదేశాల్లో కూడా ఆయన తీసుకునే డెసిషన్స్ కానివ్వండి, దానిపై కూడా కక్ష ఉందంటూ కూడా చెప్తున్నారు. ఏమంటారు మేడం దీని గురించి?
ఇప్పుడు ఒకటండి, మెక్సికన్స్ని పంపించేయాలనేది ఆయన ఉద్దేశం, అమెరికా ఫస్ట్ అనేది ఆయన నినాదం.
అవును,
దానికోసం ఇవాళ మిగతా కంట్రీస్ వాళ్ళు ఆయన పంపిస్తున్నారు. ఇప్పుడు సిటిజన్స్కి సిటిజన్షిప్ విషయంలో కూడా ఆయన చాలా అగ్రెసివ్గా వెళ్ళడం జరిగింది మనకు తెలుసు. తర్వాత ఎవరైతే అక్రమంగా అక్కడ ఉంటున్నారో వాళ్ళందరినీ బలవంతంగా పంపిస్తున్నారు. అంటే ఆ పంపించిన విధానం కూడా మన మనకు బాధ అనిపించింది, ఒక ఇండియన్ని పంపించిన విధానం. అంటే నేను అనేది మనం ఎందుకు అంత దౌర్భాగ్యంగా వెళ్ళాలి ఒక చోటకి? ఇప్పుడు మెక్సికన్స్కి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి వేరే ఇంకా ఉపాధి ఉండదు అక్కడ. వాళ్ళు దొంగతనంగా వచ్చి మీకు అక్కడ ఎక్కువ చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు అమెరికాలో మెక్సికన్సే. ఇళ్లలో పనులు చేయడాలు కావచ్చు, మీకు క్లీనింగ్లు చేసేవాళ్ళు కావచ్చు. అంటే మీకు ఎక్కువ లేబర్ కింద వాళ్ళు, అంటే ఇప్పుడు మనకి చూడండి కార్పెంటర్స్, తర్వాత ఇంట్లో పళ్ళు పనులకు వస్తారు కదా మనకి, అట్లా రకరకాల పనులు చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళని పంపించేయటం వల్ల వాళ్ళు వెళ్ళడానికి గొడవ పెడుతున్నారు, because livelihood ఉండదు వాళ్ళకి. మీకు భోజనం దొరకదు కదా, మీకు పని ఉంటేనే కదా డబ్బు వస్తుంది. ఇక్కడ వాళ్ళకి పని దొరుకుతుంది. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా వాళ్ళని ఉపయోగించుకుంటారు. అంటే అమెరికాలో ఉండే తెలుగు వాళ్ళు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, వాళ్ళని ఉపయోగించుకుంటారు, అంటే పనికి ఉపయోగించుకుంటారు. ఇక్కడ వాళ్ళకి లైవ్లీహుడ్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాక వాళ్ళకి ఉపాధి ఉండదు కాబట్టి వాళ్ళు వెళ్ళమంటున్నారు. కానీ అలా ఎంతకాలం అక్రమంగా మన దేశంలో ఉంచుకుంటారు? ఇప్పుడు మనకి రోహింగ్యాలు, ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఎంతమంది రోహింగ్యాలు ఉన్నారో తెలుసా? మరి ఎందుకు ప్రభుత్వం దృష్టి పెట్టట్లేదు? ఇప్పుడు మమతా బెనర్జీతో గొడవ అదే కదా, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ అక్రమంగా మీరు ఆధార్లు ఇచ్చేసి వాళ్ళని మీరు అక్కడ లోకల్గా వాళ్ళని చేసేస్తే వాళ్ళు ఎలా తయారవుతున్నారు, ఎంత ఘోరంగా, ఎంత క్రూరంగా. అంటే హిందువుల మీద ఒక ద్వేషం పెరుగుతుంది. అందుకని అక్రమంగా వచ్చే వాళ్ళని మనం ఎందుకు వలసదారులను మనం ఉంచుకోవాలి కదా, అది తప్పు కదా. ఇప్పుడు మీరు వచ్చేసి ఇక్కడ మీరు ఆక్యుపై చేసేసి మీరు ఒక ఏరియా మొత్తం మీరు కబ్జా చేసేసి రేపొద్దున ఇది మాది. మీకు తెలుసా కొన్ని ఏరియాస్లో క్రిస్టియన్స్ హిందూస్ని రానివ్వట్లా, అది కూడా జరుగుతుంది. అంటే ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి ఇంత ధైర్యం? మతం కాదు కదా ముఖ్యం, మతం కంటే కూడా మనకి మనం ఈ భారతదేశ పౌరులుగా కలిసిమెలిసి ఉండాలి, మానవత్వం సమానత్వం కావాలి, అంతే తప్ప ఇవి కాదు. సో ఇప్పుడు ట్రంప్ విషయంలో ఇంత అగ్రెసివ్గా వీళ్ళందరూ ఉండడానికి ఒకటి మీరు అన్నట్టుగా యుద్ధాలు ఆపడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు, రెండు వాణిజ్యపరంగా ఆయన పన్నులు పెంచేశాడు. అంటే మీకు దేశాన్ని బట్టి ఆయన పన్నులు విధిస్తున్నాడు, అంటే మీతో ఉండే లావాదేవీలను బట్టి కొన్ని సమయాల్లో చాలా కఠినంగా కూడా వ్యవహరిస్తున్నాడు ఆయన. అది చాలా మందికి నచ్చట్లే. మీరు అన్నట్టు యుద్ధాలు ఆపినప్పుడు నేనే నా వల్లే యుద్ధం ఆగింది అంటే మొట్టమొదటి ఆయనే ప్రకటన చేసేస్తున్నారు. మీకు మన విషయంలో కూడా మొన్న జరిగినప్పుడు పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఆ టైంలో ఆయనే ముందు స్టేట్మెంట్ ఇచ్చేసాడు, తర్వాతే మోదీ గారు మాట్లాడటం జరిగింది. కాబట్టి అంటే తొందరపాటు చర్యలు ఎక్కువయ్యాయి, వీటన్నింటి వల్ల ఆయన ప్రాణానికి ముప్పు ఉందండి. కాబట్టి ట్రంప్ ఆలోచించుకోవాలి, ఒకసారి విశ్లేషించుకోవాలి తను తాను, నేను ఏది చేస్తున్నాను, కరెక్ట్ చేస్తున్నానా లేదా, ఎందుకు నాకు ఇంతమంది శత్రువులు అవుతున్నారు, అంటే మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం వల్ల అవుతున్నారా లేకపోతే మీ విధానాల వల్ల అవుతున్నారా, ఇవన్నీ కూడా ఆయన ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటే కానీ రేపొద్దున్న ఏ చిన్న తేడా వచ్చినా కూడా ఆయన ప్రాణానికి ముప్పు వాటిల్లు.
అండ్ ఇంకొకటి మేడం, ఫైనల్గా ట్రంప్ చూసుకుంటే కనుక కొన్ని అవకతవక డెసిషన్స్ తీసుకున్నారని చెప్పొచ్చు. అంటే
మనం ఎట్లా చెప్తామండి అవకతవకని, ఇప్పుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ కావచ్చు.
అంటే కేవలం యూనివర్సిటీ క్లాసులు అటెండ్ అవ్వకపోతే వీసాలు క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి, అండ్ అలాగే బయట షూట్ చేసి ఏదైతే మూవీ రిలీజ్ చేసి ఇక్కడ ప్లే చేస్తే కనుక యూఎస్లో దానికి హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తామని, లక్ష రూపాయలు అక్కడ యూఎస్ నుంచి ఇక్కడికి పంపిస్తే five percent tax five thousand కట్టాలంటూ ఇండియన్స్. అంటే ఒకవైపు ఇండియన్స్ని టార్గెట్ చేశారా ట్రంప్ అంటూ కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది, ఏమంటారు మేడం?
అంటే ఇప్పుడు మీరు మన వాళ్ళు ఎక్కువైపోయారు ఫస్ట్ థింగ్, అంటే మనం స్ప్రెడ్ అయిపోయాం అన్ని రంగాల్లో. ఆయన వాళ్ళ దేశాన్ని అభివృద్ధి చేసుకోవటంలో అతను కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది అవకతవకలా తప్పొప్పులా we cannot judge. ఇప్పుడు మన భారతదేశ ప్రభుత్వం తీసుకుందనుకోండి కొన్ని నిర్ణయాలు మన దేశం కోసం, మన దేశ అభివృద్ధి కోసం, దాన్ని మనం తప్పు పడతామా? వేరే వాళ్ళు తప్పు పట్టినా మనం ఊరుకోం కదా. ఇది అంతే, తప్పొప్పులు మనం చెప్పలేము. ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఆయన తగ్గించాడు యాక్చువల్గా, అంతకుముందు
తగ్గించాడు. One five to one point five
one point ఫైవ్కి తగ్గించాడు ఆయన. కాబట్టి పర్వాలేదు, ఊరట ఇచ్చాడు ఆయన. అంటే ఇది కొత్త కాబట్టి మీకు బెదిరిస్తున్నాడు ఆయన. సో నెమ్మదిగా సర్దుకుంటాయి. ఇప్పుడు ఆయన విధానాలు ఆయన అనుకున్నాడు, అమలు చేయాలనుకుంటున్నాడు. ప్రతి దానికి ఒక ఎప్పుడు కూడా అపోజిషన్ ఉంటుంది. ఆ అపోజిషన్ కాదనుకుని ఆయన కొంచెం సంయమనంతో వెళ్తే ఇటువంటి గొడవలు ఉండవు.
ఓకే మేడం, నమస్తే.
Thank you.